ఎలక్షన్స్ ముగిశాయి, రిజల్ట్స్ వచ్చినాయి. అబ్కే బార్ చార్ సో పార్ అనే బీజేపీ నినాదం వర్కౌట్ కాలేదు. సో ఈ ఎలక్షన్స్లో ఏమేం జరిగినాయో చూద్దాం. ఫస్ట్ మనం తీసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో టోటల్ పదిహేడు లోక్సభ స్థానాల్లో ఎనిమిది లోక్సభ బీజేపీ గెలిచింది, ఎనిమిది కాంగ్రెస్ గెలిచింది, ఒకటి ఎంఐఎం గెలిచింది. దీంట్లో మనం చూసుకుంటే తెలంగాణలో విజేతలు వీరే. నల్గొండ కుందూరు రఘువీర్, కాంగ్రెస్ పార్టీకి చెందిన కుందూరు రఘువీర్కి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చినాయి. సెకండ్ ప్లేస్లో సైదిరెడ్డి శానంపూడి భాజపాకి రెండు లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు ఓట్లు వచ్చినాయి. టోటల్లీ ఐదు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్ల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ కుందూరు రఘువీర్ గెలిచాడు నల్గొండ నుంచి. తర్వాత ఖమ్మం నుంచి చూసుకుంటే రామసహాయం రఘురాంరెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏడు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. ప్రత్యర్థి భారాసకు చెందిన బీఆర్ఎస్ నామా నాగేశ్వరరావు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఎనభై రెండు ఓట్లు వచ్చినాయి. టోటల్లీ నాలుగు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్ల ఆధిక్యంతో రామసహాయం రఘురామరెడ్డి గెలిచిండు. తర్వాత మహబూబాబాద్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి అక్కడ గెలిచింది బలరాం నాయక్, పోరిక బలరాం నాయక్ గెలిచారు. ఆయనకు వచ్చినటువంటి ఓట్లు ఆరు లక్షల పన్నెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు. భారాసకు చెందిన మాలోత్ కవితకు అక్కడ సెకండ్ ప్లేస్ వచ్చింది. రెండు లక్షల అరవై మూడు వేల ఆరు వందల తొమ్మిది ఓట్లు వచ్చినాయి. మూడు లక్షల నలభై తొమ్మిది వేల నూట అరవై ఐదు ఓట్లు మెజార్టీ వచ్చింది ఈయనకు మహబూబాబాద్లో. తర్వాత మనం చూసుకున్నట్టయితే మహబూబ్ నగర్ భాజపాకు చెందిన డీకేఆర్ని గెలిచింది. ఈమెకు వీరికి ఐదు లక్షల పదివేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు వచ్చినాయి. చల్లా వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి చెందిన వంశీచంద్ రెడ్డికి ఐదు లక్షల ఆరు వేల రెండు వందల నలభై ఏడు ఓట్లు వచ్చినాయి. కేవలం నాలుగు వేల ఐదు వందల ఓట్ల ఆధిక్యంతో డీకేఆర్ని గెలిచింది. హైదరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం ఎంఐఎంకి చెందిన అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడ గెలిచిండు. ఆయన ఐదోసారి ఇక్కడ ఎంపీగా గెలిచిండ్రు. ఆయనకి ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చినాయి. ప్రత్యర్థి కొంపెల్లి మాధవిలత భా భారతీయ జనతా పార్టీకి చెందిన ఆమెకు మూడు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు ఓట్లు వచ్చినాయి. మొత్తం మీద మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనభై ఏడు ఓట్ల ఆధిపత్యం అసదుద్దీన్ ఓవైసీకి లభించింది. తర్వాత నెక్స్ట్ కిషన్ రెడ్డి, సికింద్రాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం తరఫున కిషన్ రెడ్డి విజయం సాధించారు. ఆయనకి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల పన్నెండు ఓట్లు వచ్చినాయి. ఆయన దానం నాగేందర్, కాంగ్రెస్ పార్టీకి చెందిన దానం నాగేందర్ పైన నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఓట్ల ఆధిక్యంతో గెలిచిండ్రు. తర్వాత మెదక్ చూసుకున్నట్టయితే మాధవనేని రఘునందన్ రావు భా భారతీయ జనతా పార్టీకి చెందిన రఘునందన్ రావు గెలిచిండ్రు. ఆయనకు నాలుగు లక్షల డెబ్బై ఒక వెయ్యి రెండు వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి. ముప్పై తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్ల ఆధిక్యంతో ఆయన గెలిచిండు. తర్వాత నిజామాబాద్ చూసుకుంటే భారతీయ జనతా పార్టీ అరవింద్ ధర్మపురి అరవింద్ గెలిచిండ్రు. ఈయనకి ఐదు లక్షల తొంభై రెండు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చినాయి. ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన టి జీవన్ రెడ్డి కంటే లక్ష తొమ్మిది వేల రెండు వందల నలభై ఒక్క ఓట్లు ఎక్కువగా వచ్చినాయి. తర్వాత ఆదిలాబాద్కు చెందిన గోడెం నగేష్, భారతీయ జనతా పార్టీ ఈయనది ఐదు లక్షల అరవై ఎనిమిది వేల నూట అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. ఆయనకి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆత్రం సుగుణ కంటే తొంభై వేల ఆరు వందల యాభై రెండు ఓట్లు అధికంగా వచ్చినాయి. తర్వాత మనకి కరీంనగర్లో చూసుకున్నట్టయితే బండి సంజయ్ కుమార్ భా భారతీయ జనతా పార్టీ ఐదు లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు ఓట్లు వచ్చినాయి. ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన వెల్చాల రాజేందర్రావు పైన రెండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి గెలిచిండు. తర్వాత చేవెళ్లలో చూస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి భారతీయ జనతా పార్టీ ఎనిమిది లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఓట్లు వచ్చినాయి. ఆయన గడ్డం రంజిత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి చెందిన గడ్డం రంజిత్ రెడ్డి పైన ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్ల అధికంగా వచ్చినాయి. తర్వాత జహీరాబాద్కు చెందిన సురేష్ కుమార్ షెట్కర్, కాంగ్రెస్ పార్టీకి చెందిన సురేష్ కుమార్ షెట్కర్ జహీరాబాద్లో విజయం సాధించారు. ఆయనకి ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి చెందిన బీబీ పాటిల్ కంటే నలభై ఆరు వేల నూట ఎనభై ఎనిమిది ఓట్ల అధి అధికంగా ఈయనకు వచ్చినాయి. ఇక మల్కాజ్గిరిలో చూసుకున్నట్టయితే ఈటల రాజేందర్, భారతీయ జనతా పార్టీకి చెందిన ఈటల రాజేందర్కి తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి నలభై రెండు ఓట్లు వచ్చినాయి.
పట్నం సునీత మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి చెందిన సునీత మహేందర్ రెడ్డి కంటే ఇతనికి మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్లు అధికంగా వచ్చినాయి. తర్వాత పెద్దపల్లి చూస్తే గడ్డం వంశీకృష్ణ, కాంగ్రెస్ పార్టీకి చెందిన గడ్డం వంశీకృష్ణకి గెలుపొందారు. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి చెందిన శ్రీనివాస్ గోమాసే కంటే ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల అరవై నాలుగు ఓట్లు అధికంగా ఈయనకు వచ్చినాయి. తర్వాత చూసుకున్నట్టయితే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీకి చెందిన మల్లు రవి గెలుపొందారు. ఈయనకి నాలుగు లక్షల అరవై ఐదు వేల డెబ్బై రెండు ఓట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి చెందిన పోతుగంటి భరత్ ప్రసాద్ కంటే ఈయనకి తొంభై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు ఓట్లు వచ్చినాయి. ఇంకా మనం భువనగిరి చూస్తే చామల కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి చెందిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపొందారు. ఈయనకి ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట నలభై మూడు ఓట్లు వచ్చినాయి. ఈయన ప్రత్యర్థి బూర నర్సయ్య గౌడ్, భారతీయ జనతా పార్టీకి చెందిన నర్సయ్య గౌడ్ కంటే రెండు లక్షల ఇరవై రెండు వేల నూట డెబ్బై ఓట్లు వచ్చినాయి. తర్వాత వరంగల్ విషయం చూస్తే కడియం కావ్య, కాంగ్రెస్ పార్టీకి చెందిన కడియం కావ్యకు ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై నాలుగు ఓట్లతో ఈమె గెలుపొందారు. తన సమీప ప్రత్యర్థి భారతీయ జనతా పార్టీకి చెందిన అరూరి రమేష్ కంటే ఈమెకు రెండు లక్షల ఇరవై వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఓట్లు అధికంగా వచ్చినాయి. ఇది తెలంగాణ ముఖ చిత్రం టోటల్లీ.